గారికి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆవగింజంత కూడా పనికిరారు. మా నాన్న స్థాయి వేరు, మా కే కేసీఆర్ గారి స్థాయి. అసెంబ్లీకి వస్తే అనేక మాటలు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు, ఆ మాటలు వినలేకనే రాలేకపోతున్నా అంటున్నాడు. అవును కేటీఆర్ గారు, వాస్తవమే, మీ నాన్న స్థాయి వేరు. మీ నాన్నలాగా అరవై వేల బుక్కులు చదివిన వాళ్ళు ఎవరు లేరు. మీ నాన్నలాగా అధికారం ఉంటే అధికారాన్ని ఎలగబెడతాం, అధికారం లేకపోతే ప్రజలకు దూరంగా ఉండటం, అధికారం ఉన్నప్పుడు ఆశ్రిత పక్షపాతం, అధికారం ఉన్నప్పుడు అన్నదమ్ముల్ని, కూతుర్ని, కొడుకుని, అల్లుణ్ణి, సామాజిక వర్గంలో ఉన్న అందరినీ పదవులు ఇవ్వటం, ఇలాంటి చర్యలు ఎవ్వరు చేయట్లా. మీ నాన్నే చేశాడు. మీ నాన్నగారికి మా ముఖ్యమంత్రికి పోటీ లేదు, మీ నాన్నగారికి మా రేవంత్ రెడ్డి గారికి పోటీయే లేదు. ఎందుకంటే మీరు అనేక కేసులు పెట్టినా, అనేక ఇబ్బందులు పెట్టినా ఏ రోజు కూడా ప్రజలను వీడని వ్యక్తి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏ రోజు కూడా ప్రజా సమస్యల మీద పోరాటం ఆపని వ్యక్తి మా రేవంత్ రెడ్డి గారు. మీరు గతంలో చూశారు, రెండు వేల తొమ్మిదిలో టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ రోజు సీట్లు రాకపోతే ఇప్పుడెట్ట ఫామ్ హౌస్లో పడుకున్నాడు. ఆ రోజు కూడా ముసుగు తండ్రి పడుకుంటే రవీంద్ర నాయక్ వాళ్ళందరూ వచ్చి ఆ టీఆర్ఎస్ భవన్ దుమ్మెత్తి పోశారు. మర్చిపోలేదు ప్రజలు. ఈ రోజు కూడా పది సంవత్సరాలు అధికారం నిలబెట్టి మిమ్మల్ని నమ్ముకున్న నాయకుల్ని, మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తల్ని, మిమ్మల్ని నమ్ముకున్న ప్రజల్ని నట్టేట ముంచి బీజేపీతో కుమ్మక్కై కనీసం పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ జాతీయ పార్టీగా మార్చి అనేక రాష్ట్రాల్లో అనేక ముఖ్యమంత్రులు కలిసి నేనే పార్లమెంట్లో పీకుతా, నేనే పార్లమెంట్లో పెద్ద నేతనైతా అన్న వ్యక్తి కనీసం ఒక ఎమ్మెల్సీకి కూడా పోటీ పెట్టలేని నిస్సహాయ స్థితికి చేరిన వ్యక్తి మీ నాన్న. కాబట్టి మీ నాన్నతో పోటీ దేశంలో ఎవ్వరు లేరు. మీ నాన్నతో ఎవరు పోటీ పడతారు? ఎవ్వరు పోటీ పడలేరు. కాబట్టి కేసీఆర్ గారితో పోటీ పడగల వ్యక్తి, కేసీఆర్ లాగా నిలబడి వందల అబద్ధాలు చెప్పే వ్యక్తి, కేసీఆర్ లాగా ఎవరినైనా చులకన చేసి మాట్లాడే వ్యక్తి, కేసీఆర్ లాగా లక్షల కోట్లు దోచుకున్న వ్యక్తి, కేసీఆర్ లాగా కుటుంబమే ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్రాన్ని భ్రష్టుపరిచిన వ్యక్తి, కేసీఆర్ లాగా ఆయన అధికారంలో ఉంటే వాళ్ళ కొడుకుకి, కోడలికి, అల్లుడికి, కోడలుడికి అందరికీ పదవులు ఇచ్చిన వ్యక్తి ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరుంటారో ఒక కేసీఆర్ మాత్రమే ఉంటాడు. నేను దౌర్భాగ్యమైన వ్యక్తి, నేను దౌర్భాగ్యమైన పరిపాలన, నికృష్టమైన పరిపాలన ఒక కేసీఆర్కే సాధ్యం. కాబట్టి ఈ విషయంలో దేశ చరిత్రలో కేసీఆర్ గారు మాత్రమే మిగిలిపోతారు. మిత్రులారా, ఇంకో విషయం కూడా మీరు స్పష్టం చేయదలుచుకున్నాం. నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ టీడీఆర్ స్కామ్ లేపాడు. టీడీఆర్ స్కామ్లో ప్రాసిక్యూట్ చేయాలి ముఖ్యమంత్రి గారిని. ముఖ్యమంత్రి గారి చుట్టూ రియల్ ఎస్టేట్ బ్రోకర్లుండి ఈ టీడీఆర్ మొత్తం స్కామ్లో ఉన్నారు, దీని మీద విచారణ చేయాలంటారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ ఈ వేదిక మించి ముఖ్యమంత్రి గారికి ఒక డిమాండ్ చేస్తున్నాము, ఒక రిక్వెస్ట్, ఒక సూచన కానీ రిక్వెస్ట్ కానీ ఏదో చెప్తున్నాం. గతంలో రెండు వేల పదిహేడులో ఈ టీడీఆర్ని తెచ్చిందే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కేటీఆర్ గారు. మీరు గతంలో చూశారు, అనేక మున్సిపాలిటీలో మా మీద అన్నున్నాడు పక్కన మహబూబ్నగర్ మున్సిపాలిటీలో, రాజేంద్ర మున్సిపాలిటీలో, మా కూకట్పల్లి జోన్లో, రాజేంద్ర జోన్లో, ఈ గ్రేటర్ హైదరాబాద్లో అనేక టీడీఆర్ స్కాములు జరిగినాయి. కోట్ల రూపాయల టీడీఆర్ సర్టిఫికేట్లు ఇచ్చారు. రెండు వందల శాతం, నాలుగు వందల శాతం టీడీఆర్ సర్టిఫికేట్లు ఇచ్చారు. వాటి మీద వంద శాతం విచారణ జరగాల్సిందే. దొంగే దొంగ అన్నట్టుగా నేను దొంగతనం చేశా కాబట్టి అవతల కూడా అదే దొంగతనం చేస్తారు కాబట్టి, నేను బ్రోకర్ పని చేసాడు అతను కూడా అదే బ్రోకర్ పని చేస్తానని చెప్పే సులువులో అనే ఆపోహలో కేటీఆర్ గారు ఉన్నారు. కేటీఆర్ గారు మీ వల్ల అనేక మంది బిల్డర్లు సర్వనాశనమైపోయిన మాట వాస్తవం కాదా? మీరు బిల్డర్లతో అనేక మందితో చేతులు కలిపి టీడీఆర్ స్కాములకి తెరదీసిన మాట వాస్తవం కాదా? యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోల ద్వారా లేని పట్టాలు పుట్టించి, లేని హౌస్ నెంబర్లు పుట్టించి, లేని విద్యుత్ బిల్లులు పుట్టించి టీడీఆర్లు ఇచ్చింది నిజం కాదా? గతంలో మా ప్రాంతం, మా కూకట్పల్లి ప్రాంతంలో ఎమ్మెల్సీ పాత్ర ఉందని అనేక కథనాలు వచ్చిన మాట నిజం కాదా? ముఖ్యమంత్రి గారు గతంలో టీడీఆర్ జరిగిన స్కాములన్నింటి మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడుతున్నారు. గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి గారు చెక్ పోస్ట్ దగ్గర ఒక బిల్డింగ్ను విజిట్ చేసిన రోజు ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడారు. మేము గ అధికారంలోకి వస్తే బిల్డింగ్ రెగ్యులేట్ చేస్తాము, మేము అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఎస్ఏ తగ్గిస్తాము. మీ లెక్క ఒక ఎకరములో లక్ష నలభై వేలు లక్ష యాభై వేలు ఎఫ్ఎస్ఏ ఉంటే మూడు లక్షలు నాలుగు లక్షలు కట్టించింది మీరు కదా. ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ ఇలా కూలిప కూలిపోవడానికి మీ పాత్ర లేదా? మున్సిపల్ మంత్రిగా మీరు చేసిన అవినీతి అనేక ఆధారాలు ఉన్నాయి. మీరు నలభై రోడ్లు ఎనభై రోడ్లు, ఎనభై ఫీట్ల రోడ్డు, ఎనభై ఫీట్లు వంద ఫీట్ల రోడ్డు, వంద ఫీట్లు రెండు వందల ఫీట్ల రోడ్డు, జీవోలు ఇచ్చుడు, పర్మిషన్లు ఇచ్చుడు, అడ్డగోలుగా పది ఫ్లోర్లు, పద్దెనిమిది ఫ్లోర్లు, ఇరవై ఫ్లోర్లు, ముప్పై ఫ్లోర్లు ఇచ్చింది మీరు కాదా? దీని అందరికీ పాత్ర మీది లేదా? కేటీఆర్ గారు సమాధానం చెప్పాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అవినీతి చేసిన ఏ వ్యక్తి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కేటీఆర్ గారు మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా మీరు అనేక అవినీతికి పాల్పడ్డారు. మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా అనేక అక్రమ కట్టడాలు ప్రోత్సహించారు. మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా అనేక దొంగ టీడీఆర్ సృష్టించారు. వందల కోట్ల రూపాయలు దోచుకున్నారు.
గతంలో జారీ అయిన టీడీఆర్ల మీద వెంటనే విచారణ చేయాలి. మీరు టీడీఆర్ని ఆన్లైన్లో పెడతామన్నారు, స్క్రూటినీ చేస్తా అన్నారు, డిజిటలైజ్ చేస్తా అన్నారు, ఏదీ చేయలేదు. మీరు అధికారంలో దిగిపోయే రోజుకి కోట్ల రూపాయల టీడీఆర్ ప్రజల చేతిలో ఉంది. వంద శాతం రెండు వందల శాతం టీడీఆర్ సర్టిఫికెట్లు జారీ చేసి కేవలం ముప్పై ఎనిమిది నలభై శాతం మాత్రమే అర్హులకు దక్కింది. మిగతా మొత్తం మీ బ్రోకర్లకి, మీ ఎమ్మెల్యేలకి, మీ టీఆర్ఎస్ నాయకులకు దక్కింది. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మీరు చేసిన అవినీతి, మీ పరిపాలన జరిగిన దుర్మార్గమైన కట్టడాలు కానీ, ఆక్రమణలు కానీ, చెరువుల ఆక్రమణలు కానీ, చెరువుల్లో ల్యాండ్కు టీడీఆర్ ఇచ్చుడు కానీ, నాలాలో ల్యాండ్కు టీడీఆర్ ఇచ్చుడు కానీ అన్నీ కూడా మీరే గతంలో చేశారు. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి. మీరు ఇంకో మాట మాట్లాడుతున్నారు, ఈ నెల పదిహేడు పదిహేను తారీఖుల్లో నాకు ఈ కార్ రేసులో నోటీస్ ఇస్తారు, మళ్ళీ విచారణ పిలుస్తారు, మళ్ళీ అరెస్ట్ చేస్తారు అని ముఖ్యమంత్రి గారు ప్రచారం చేస్తున్నారండి. నిజమే కదా. ఇప్పుడు మీరేమంటున్నారు? ఈ కార్ రేసులో మీ అవినీతి పాత్ర స్పష్టంగా ఉంది. మీ పరిధిని మించి మీకు మున్సిపల్ శాఖ మంత్రిగా మీకు నిధులు మంజూరు చేసే లేకపోయినా అధికారులు బలవంతాన్ని ఆదేశించి, అధికారుల్ని బెదిరించి మీరు నిధులు మంజూరు చేశారు. ఆ నిధులు అక్రమ దారిన వెళ్ళిని ఏడు వందల కోట్ల లాభం వచ్చిందన్నారు. ఆ లాభం ఎక్కడ పోయింది అర్థం కాలేదు. ఇవన్నీ ఈ కార్ రేసులో జరిగినాయి. వాటి మీద విచారణ జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ జరిగింది, మీ అవినీతి మీద విచారణ జరిగింది. ఇవన్నీ పక్కదారి పట్టించుకోవడం, ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణలు చేయడం మీకు తగదు. మీ ఆరోపణలు ప్రజలు నమ్మరు. మీరు మీ బావ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన మొదటి రోజు నుంచి మీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. నిన్న కూడా రాజీనామా చేయి, అధికారం ఉండదు, ప్రభుత్వం కూలిపోయింది, ఎప్పటికీ ఇదేనా? మీరు ప్రధాన ప్రతిపక్షంగా మీ పాత్రని ఏంది? ప్రధాన ప్రతిపక్షంగా మీరు చేయాల్సిన పని ఏంది? మాకు సూచనలు ఇవ్వండి. మీరు అసెంబ్లీకి వస్తే ఒక్కరోజు మీ నాన్నగారికి అసెంబ్లీకి రమ్మని ముఖ్యమంత్రి గారు గతంలో వందల సార్లు ఛాలెంజ్ చేశాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు అసెంబ్లీకి రండి. అసెంబ్లీకి వచ్చి మీరు చేయాల్సింది ఏంది, మాకు సూచనలు ఇవ్వండి, మీ అనుభవాన్ని మాకు ఉపయోగించండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దండి. అది చేయాలి. కానీ ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చి మళ్ళీ పారిపోవద్దు. మీకు దమ్ముంటే అసెంబ్లీ జరిగిన రోజులు అసెంబ్లీకి రావాలి. ఇప్పుడు గౌరవ పెద్దలు minority corporation chairman, Congress party ఉపాధ్యక్షులు ఒబేదుల్లా కొత్వాల్ గారు మాట్లాడతారు.
రా ప్రతాప్. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ప్రధానంగా నిన్న హరీష్ రావు గారు పత్రికాముఖంగా మాట్లాడుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది కాబట్టి రిజైన్ చేయమని చెప్పి డిమాండ్ చేశారు. నిజంగానే వాళ్ళకి సిగ్గు, శరం, లజ్జ ఉంటే, ఓ రాజకీయ పార్టీ నాయకులు ఉంటే, రాజకీయ పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలు నమ్మితే వాళ్ళు అసలు రాజకీయ జీవితంలోనే ముగించుకుని ముందు ఇంటి ఇంటికి వెళ్ళిపోవాలి. కేవలం తెలంగాణ రాష్ట్ర సెంటిమెంట్తో రాజకీయాలకు వచ్చిన మీరు, మీకు మీ పార్టీకి ఓ సిద్ధాంతం, ఆశయం లేదు. కేవలం అధికారమే దాహంగా పనిచేస్తున్న పార్టీగా మీరు ముఖ్యమంత్రి గారిని రిజైన్ చేశారు తప్ప లేదు. ఎమ్మెల్సీ ఎలక్షన్ రెఫరెండం అని ఎవరు చెప్పలేదు. ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది ఓ గ్రూప్ ఆఫ్ పీపుల్ సంబంధించిన ఎలక్షన్, అది యావత్ ప్రప యావత్ ప్రజానికానికి సంబంధించిన ఎలక్షన్ కాదు అది. దాన్ని విడగొట్టుకొని మీరు పోటీ చేయకుండా, భయపడి క్యాండిడేట్ పెట్టకుండా బీజేపీతో కుమ్ముక్కై డబ్బుల సంచులు టీఆర్ఎస్ నాయకులకు పంచి ఈరోజు ఆ ఎలక్షన్ను వ్యాపారంగా మార్చి బీజేపీలు కలిస్తే నీవా చెప్పేది మాకు రిజైన్ చేయమని చెప్పి. అసలు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆశయంతో, ఈ ఆకాంక్షతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఆ ఆశయాలు పూర్తి పూర్తి చేస్తున్న తరుణంలో దాన్ని భరించలేక ఈరోజు మాట్లాడుతున్న మాట తప్ప వేరే కావు. హరీష్ రావు, నీకు కాదు ఉండాలి. గతంలో పదేళ్ళు పాలిస్తే మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏంది, మీరు చేసిన పనులేంది? మీరు ప్రజాస్వామ్యాన్ని పూర్తి కూని చేసి ఈ రాష్ట్రంలో రాజకీయాన్ని పూర్తిగా వ్యాపారంగా మార్చి తెలంగాణ ఆశయాలను, సిద్ధాంతాలు పక్కన పెట్టి ఈ ఆకాంక్షతో, ప్రజల ఆకాంక్షతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో దాన్ని పక్కన పెట్టి దీన్ని ఒక వ్యా రాజకీయాన్ని వ్యాపార వ్యవస్థగా మార్చి ఆ పార్టీని ఈ పార్టీని ఇది ఇది లేకుండా చేసిన కార్యక్రమం మీరు మీరు మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ గురించి. మిత్రమా, మీ ద్వారా తెలియజేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కొరకు ఓట్ల కొరకు పుట్టిన పార్టీ కాదు.
మాకు ఎన్నికలకు అంశం మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ప్రణాళికల్లో కా ఎన్నికలకు అంశం మాత్రమే. ప్రజలకు ప్రజలకు ఇష్టం ఉంటే ఓట్లు వేస్తారు, అధికారానికి వస్తాం. తనకి ఇష్టం లేకపోతే అధికారం రాం మేము. దాన్ని గట్టిగా నమ్మే వాళ్ళం మేము. మీరు కేవలం అధికారం కొరకే, అధికారం వస్తే లెక్క, రాకపోతే లెక్క. మీరు గతంలో ఒకసారి చూసుకుంటే భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఎన్నికలు మొదలైన తర్వాత ఇంతవరకు రాజకీయ నాయకులు అవినీతి గురించి మాట్లాడితే మొత్తం భారతదేశం జరిగిన అవినీతి ఒకటి, కేవలం పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఒకటి అని చెప్పి చెప్పక తప్పదు. మీరు ఆ మాయలో ఉండి ఆ వ్యాపారం చేసి ఈరోజు మాట్లాడేది మీకు అర్థం ఎక్కడిది? దానికి ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలు ఈరోజు భట్టి గారు నిన్న ప్రకటించిన ప్రధానంగా పదకొండు వేల రూపాయలు, పదకొండు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు కేవలం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కొరకు ప్రకటించడం, ఇది ఒక చారిత్రక నిర్ణయం.
వేల కోట్లు.
ఇది భారతదేశంలో విద్యా కొరకు ఇంత పెద్ద ఎత్తున డబ్బులు చేసి సిక్స్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు దాంట్లో పేద బడుగు బలహీన వర్గాలు చదివించే కార్యక్రమం అనేది ఇది ఒక బృహత్తర కార్యక్రమం, ఇది ఒక అభ్యుదయ కార్యక్రమం. ఒకటి రెండు కాదు. తెలంగాణ రాష్ట్రం మొదటి నుంచి కూడా రైతాంగ పో రైతాంగ పోరాట స్ఫూర్తితో ఆ రోజు భూమి కొరకు, భుక్తి కొరకు, పేదల విముక్తి కొరకు నిదానంతో ఈ రాష్ట్రం ఉందో ఆ రాష్ట్ర ఆ రాష్ట్ర ఆకాంక్షను పూర్తి చేసే కార్యక్రమం ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ప్రధానంగా విప్లవకారుడు గద్దర్ గారిని ఈరోజు వాళ్ళ కమిటీ వేసి అవార్డు ప్రకటించడం మనకు చారిత్రాత్మకం. ఒకటి రెండు కాదు, ఈరోజు హౌసింగ్ వచ్చేసి పెద్ద ఎత్తున హౌసింగ్, ఫ్రీ బస్సులు, మహిళా శక్తి. ఈరోజు అసలు ప్రజల ఆకాంక్ష ఏముందో పేదరిక నిర్మూలనే ప్రధానంగా తీసుకుని ఈరోజు పనిచేస్తుంది ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు భరించలేక ఓర్వలేక ప్రజల ఆదరణ చూసి ఈరోజు చావాచక మాట్లాడుతున్నారు మాట్లాడుతున్న హరీష్ రావు గారు నోరు అదుపులో పెట్టుకోండి. ఈరోజు ప్రజలు క్షమించరు. ఈరోజు మీరు మీ బామ్మర్ది బయటకు వచ్చి అవి మాట్లాడుతున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం చేస్తే కష్టమని చెప్పి తెలుసుకుంటున్నా. మిత్రులారా, ఈరోజు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆకాంక్ష, అభివృద్ధి, సంక్షేమం ఈ మూడే లక్ష్యం ఈ ప్రభుత్వానికి. ఆ తోల పనిచేస్తుంది. దాన్ని భరించలేక పక్కదారి పెట్టినకి పనిచేస్తున్న హరీష్ రావు గారికి బుద్ధి చెప్పే అవసరం ఉందని తెలుసుకుంటూ వారు ఇచ్చిన వారు ఇచ్చిన స్టేట్మెంట్ పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని చెప్పి తెలుసుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు సీనియర్ నాయకులు పిసిసి ఉపాధ్యక్షులు Urdu Urdu academy vice chair vice Urdu academy chairman Tahir Abdul గారు మాట్లాడతారు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు ప్రప్రథమంగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మీ అందరితో ఒక రెండు విషయాలు షేర్ చేయడానికి నిజామాబాద్ నుండి ఇక్కడికి వచ్చాను. ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక దిక్కు సంక్షేమం, ఒక దిక్కు అభివృద్ధి, విద్య, వైద్యం దీని మీద దృష్టి పెడుతూ ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో పాలక పార్టీకి ప్రతిపక్ష పార్టీ దైనందిన జీవితంలో తనం రోజు చూసుకునే అద్దంలాగా ఉండాల. ఏదైనా విమర్శ చేస్తే ఆ విమర్శ పది మంది మెచ్చే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ పాలించినటువంటి ప్రభుత్వం కానీ, దేశంలో ఈరోజు పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కానీ రోజు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద పని కల్పించుకొని దుమ్మెత్తి పోసేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే పెద్దలు మాట్లాడినట్టుగా పదవుల కొరకో అధికారం కొరకో కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి మనకు హక్కుగా ఏదైతే నూతనంగా చదువుకున్నటువంటి వాళ్ళు కానీ, మేధావులు కానీ, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, మాలాంటి రైతులు కానీ, రైతు కూలీలు కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక ఫలాలు ప్రజలకు అందిస్తుంది, ఆ ఫలాలను ప్రజలకు చేరే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నప్పుడు ఎవరైనా దాన్ని విమర్శ చేస్తే, సద్విమర్శ చేస్తే మేము స్వీకరిస్తాం, కానీ విమర్శ చేస్తే ఊరుకునేది లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు కోడై కూస్తుంది రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తున్నాయనేటువంటి విషయాన్ని మీరు పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ మీ శాసనసభ్యులు మీ మీదనే నమ్మకం లేకుండా పక్కకు జరిగినటువంటి పరిస్థితి. దేశంలో పాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీతో ఈ రాష్ట్రాభివృద్ధి పట్ల రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రతి అంశం మీద ఇటు ప్రజాస్వామ్యయుతంగా విమర్శ చేస్తూ ఈ రాష్ట్రాభివృద్ధి కొరకు ఆయన తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన తీసుకున్నటువంటి తీసుకొస్తున్నటువంటి ఫండ్స్ ఇవన్నీ ఓర్వలేకనే ఇది జరుగుతున్నటువంటి తరుణంలో ప్రతి జిల్లాలో ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రజాస్వామ్యవాది దీన్ని తప్పకుండా ఖండిస్తున్నారు. నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక ఉదాహరణ చెప్తా మీకు, ఎందుకంటే మీరంతా మేధావులు, రోజు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఉండేటటువంటి వారధులు. నిజామాబాద్ జిల్లాకు ఒక నవోదయ పాఠశాల వచ్చింది. ఆ నవోదయ పాఠశాల ఎక్కడ పెట్టాలా, ఎలా పెట్టాలా అనేటువంటి నిర్ణయం చేసేది రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులు. దాన్ని కూడా విమర్శించి ఆ పాఠశాలను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫలానా జాగల పెట్టాలనుకుంటున్నారు, ఫలానా జాగల పెట్టాలనుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మా గౌరవ శాసనసభ్యుల మీద, మా పార్టీ మీద, మా పార్టీ నాయకత్వం మీద విమర్శించడం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి ఏదైనా వస్తే దాన్ని అందరం కలిసి స్వాగతించాలా, ఒకవేళ అభివృద్ధి జరగకుంటే ఇది జరుగుతలేదు మీ వల్ల అనేది విమర్శించాలా. కానీ ప్రతిదీ విమర్శ చేయడం అది సరికాదు అనేటువంటి విషయాన్ని ఈ రెండు మాటలు మీ దృష్టికి తీసుకొస్తూ వాస్తవాలను దయచేసి వాస్తవంగా ప్రజలకు తెలియజేయండి అనేటువంటి మాట తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.